డిసెంబర్ పదమూడున జరిగే మెగా లోక్ అదాలత్ను విజయవంతం చేయాలని జిల్లా sessions principal special judge Srinivasarao అభిప్రాయపడ్డారు. నెల్లూరు కోర్టు ప్రాంగణంలో ఆయన ఉమ్మడి జిల్లాల జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన అనేక సమస్యలను ఆయన లేవనెత్తారు. వీటి పరిష్కార దిశగా ప్రయత్నం చేయాలని ఆయన కోరారు. ప్రతి విషయంలో ప్రభుత్వం హైకోర్టు నివేదికలు అడుగుతుందని, దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
ఇంగ్లీష్లో chairman district legal services authority అని చెప్పేసి అంటారు. ఒక లెటర్ అడ్రస్ చేసినట్టయితే మేము ప్రీ లిటిగేషన్ కేసు కింద రిజిస్టర్ చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సంబంధిత అధికారులందరికీ కూడా నోటీస్ జారీ చేసి ఆ యొక్క వారి దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి ఆ యొక్క ప్రాబ్లమ్ను రిజాల్వ్ చేయడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థ మరి పార్టీల యొక్క వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యి చాలా కాలం వేస్ట్ టైం వేస్ట్ చేసుకోకుండా మరి వారి యొక్క సమయం డబ్బు కూడా వృధా కాకుండా ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఇందులో ప్రతి ఒక్క ప్రజాసేవకుడు, ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కోర్టు యొక్క ఆజ్ఞలను శిరసా వహించాలి. మీరు లెటర్ రాసినట్టయితే ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఈ న్యాయ సేవాధికార సంస్థల తరఫున మేమందరం కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని చెప్తూ ఇప్పటికే మాకు పోస్ట్ కార్డు ద్వారా, లెటర్ ద్వారా వచ్చినటువంటి లెటర్స్ అన్నింటిని కూడా ప్రీ లిటిగేషన్ కేసెస్ కింద రిజిస్టర్ చేసి ఆ యొక్క ప్రశ్నలన్నింటిని కూడా ఈ ప్రజాసేవకులందరినీ కూడా ఈ యొక్క సమక్షంలోనే వారి ప్రశ్నలు అడుగుతాం, వారి దగ్గర నుంచి సమాధానం రాబట్టడం, మరి సాల్వ్ చేయవలసినటువంటి విషయాలన్నీ కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో మరి అధికారులందరూ కూడా సాల్వ్ చేయాలని చెప్పి చేస్తామని చెప్పేసి చెప్పడం అంతా కూడా నెల్లూరులో విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావడానికి అధికారులందరూ ప్రయత్నం చేస్తున్నారు. వారందరికీ కూడా న్యాయ సేవాధికార సంస్థల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే మీడియా మిత్రులు ఉన్నారో మీరందరూ కూడా మంచినందరినీ పెంపొందడానికి మంచి వార్తలు ప్రజలకి న్యాయాధికారులు కానీ ఇతర ప్రజా సేవకులు కానీ చేస్తున్నటువంటి సేవల్ని గుర్తెరిగి వారి యొక్క చిన్న చిన్నవి పెద్దవి చేసి రాయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, చిన్నట్లు పెద్దవి చేయొద్దని చెప్పేసి రాయి తెలియజేస్తూ, సో ఈ సేవలన్నింటిని కూడా మీరు కూడా ఉపయోగించుకుని ప్రజలందరూ కూడా అవగాహన కల్పించాలని పాత్రికేయులందరినీ కూడా కోరుతున్నాం.